Hi friends, Justice Ranganath Mishra supreme court ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నప్పుడు ఒడిశాలో ఉన్న ఒక పూరి న్యాయ కళాశాలలో ముఖ్య అతిథిగా ఆయన ఒక కార్యక్రమానికి వచ్చారు. ఆ ఫంక్షన్కి వెళ్లే ముందు న్యాయమూర్తి గారు పూరి జగన్నాథుని దర్శించుకుని వస్తూ ఉండగా రంగనాథ్ బాబు అనే ఒక పెద్ద పిలుపు వినిపించింది. పెద్ద స్వరంతో అలా పిలవడంతో ఆయన వెనక్కి తిరిగి చూశాడు. ఒక బిచ్చగాడు వికారమైన ముఖంతో, కుష్టి వ్యాధితో చేతులు కాళ్ళను కప్పి దయనీయ పరిస్థితిలో కనిపించాడు. జస్టిస్ మిశ్రా అతనిని, మీరు ఎవరు, మీరు నన్ను ఎందుకు అలా పిలుస్తున్నారు అని అడిగారు. బిచ్చగాడు బదిలిస్తూ, సార్, నన్ను మీరు గుర్తుపట్టలేదా? నేను పేరు మోసిన కులియాడాకు బందిపోటుని. దోపిడీ హత్య కేసులో నాకు దిగువ కోర్టు జీవితకాల కఠిన కారాగార శిక్ష విధించబడింది. కానీ మీరు అప్పట్లో ప్రాక్టీస్ చేస్తూ నా తరపున ఒడిశా హైకోర్టులో పోరాడారు. ఆ రోజు ఎటువంటి శిక్ష లేకుండా మీ వల్ల నేను బయటపడ్డాను. కానీ వాస్తవానికి నేను ఒక వ్యక్తిని హత్య చేసి అతని డబ్బు దోచుకున్నాను. అయ్యా.